Welcome to Drishyam News. Nizamabad జిల్లా భీమ్గల్ మండలం గోన్గొప్పుల గ్రామంలో వివాదాస్పదం. భీమ్గల్ మండలం గోన్గొప్పుల గ్రామంలో వేలంపాటకు సిద్ధంగా ఉంచిన 95 ట్రాక్టర్ల ఇసుక డంపులను రైస్ మిల్ యజమాని అనుమతి లేకుండా బ్లేడ్ ట్రాక్టర్తో చదును చేయడంతో ఈ ఘటన పెద్ద వివాదంగా మారింది. రెవెన్యూ అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం హరిహర రైస్ మిల్లో నిబంధనలకు విరుద్ధంగా డంప్ చేసిన ఇసుకను శుక్రవారం సీజ్ చేసి 10వ తేదీకి వేలంపాట నిర్వహిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. వేలం కోసం సోమవారం ఉదయం వివిధ ప్రాంతాల నుండి ఆశావాహులు చేరుకున్నారు. అయితే అక్కడికి వెళ్లి చూడగా ఇసుక చదును చేసిన దృశ్యాలు కనిపించడంతో అధికారులు వేలంపాట వాయిదా వేశారు. రైస్ మిల్ యజమాని అనుమతి లేకుండా సీజ్ చేసిన డంపులను చదును చేయడంపై రెవెన్యూ అధికారులు సబ్ కలెక్టర్కు నివేదిక పంపించారు. సంబంధిత వ్యక్తులపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ప్రజలు మాత్రం ప్రకృతి సంపదను దళారులు దోచుకుంటున్నారు, అధికారులు వారిని ప్రోత్సహిస్తున్నారని విమర్శించారు. శని ఆదివారాల్లో ఇసుకను వేరే ప్రాంతాలకు తరలించి ఉండవచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో రైస్ మిల్ యజమాని వాల్టా చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అందిన సమాచారం మేరకు శ్రీ హరహర రైస్ మిల్ గోన్గుప్లలో సుమారు 95 ట్రాక్టర్ల ఇసుకను మా ఆర్ఐ గారు సీజ్ చేయడం జరిగింది. అట్టిని మా కస్టడీలో తీసుకొని ఉంచిన తర్వాత మేము సోమవారం నాడు ఓపెన్ యాక్షన్ చేయడందుకు నోటిఫికేషన్ కూడా ఇచ్చాము. సంబంధిత రైస్ మిల్లర్ తన ప్రభుత్వ కస్టడీలో ఉన్న రైస్ ఇసుకను ట్రాక్టర్తో లేవల్ చేస్తూ అక్కడ ఎక్కడైతే ఉందో అక్కడికి లేకుండా చేశాడు. ఆ రిపోర్ట్ను ఆర్ఐ గారితో తీసుకున్నాము. ఈరోజు ఈ రిపోర్ట్ని సబ్ కలెక్టర్ గారికి పంపించిన తర్వాత పై అధికారుల ఆదేశాల మేరకు తగు చర్యలు తీసుకుంటాం.